ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మరి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతూ ఉంది. ఈ ఏలినాటి శని ప్రభావంతో కుంభరాశి వాళ్ళు ఏదో రకమైన ఇబ్బందులు పడటం, ఏదో ఒక రకమైన ఒత్తిడి ఎదుర్కోవటం, ఏదో ఒక రకమైన సమస్యలను ఎదుర్కోవటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. దాదాపుగా 4 సంవత్సరాల నుంచి కుంభరాశి వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా సమస్యలను ఎదుర్కొంటున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు. వీళ్ళతో పాటు అంటే కుంభరాశి వాళ్ళతో పాటు అటు కర్కాటక రాశి వారికి అష్టమ శని జరుగుతుంది. అలాగే అటు వృశ్చిక రాశి వారికి కూడా అర్ధాష్టమ శని జరుగుతుంది. అందువల్ల వీళ్ళంతా కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ కష్టాల మాట ఇలాగుంచండి. అసలు శని అటు కష్టాలను కలిగించడమే కాదు, మీకు రోగాలను కూడా కలిగిస్తాడు. కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంబంధాలను బట్టి ఆయన మీకు ఆరోగ్యాన్ని కూడా చెడగొడతాడు, ఇబ్బందులను కలగజేస్తాడు, ఆరోగ్యంగా పరంగా కూడా మిమ్మల్ని కుంగదీస్తాడు అన్న విషయాన్ని గమనించాలి. సాధారణంగా శని భగవానుడు వాత సంబంధమైన వ్యాధుల్ని కలగజేస్తాడు. వాత సంబంధమైన వ్యాధులన్నింటికి కూడా శని భగవానుడు సూచిస్తాడు, వ్యాధుల్ని సూచిస్తాడు అన్న విషయాన్ని గమనించాలి. వీటికి తోడు కీళ్ళవాతం, పక్షవాతం, బలహీనత, ఈ ఒళ్ళు నొప్పులు, ఈ కిడ్నీ లివర్కి సంబంధించిన సమస్యలు, అలా కిడ్నీ లివర్లో రాళ్ళు ఏర్పడటం, ఈ క్షయ, దగ్గు, ఆస్తమా, న్యూమోనియా, ఈ ఎముకలకు సంబంధించిన వ్యాధులు, అలాగే వెంట్రుకలకు సంబంధించిన సమస్యలు, అజీర్ణానికి సంబంధించిన సమస్యలు, అలాగే పని చేయలేకపోవటం అంటే బలహీనత, విపరీతమైన బలహీనత, డ్రగ్స్ అలవాటు, ఇలాంటివన్నిటికీ కూడా శని కారకత్వం వహిస్తాడు. అంటే మీకు ఎప్పుడైతే శని బాగోలేదో షష్టమ స్థానంలో అంటే 6వ స్థానాన్ని మనం చూసుకుంటాం కాబట్టి, ఆరోగ్య స్థానం కాబట్టి, ఈ 6వ స్థానానికి సంబంధించి శని గనక మీకు చెడు చేసే స్థితిలో ఉంటే గనక ఖచ్చితంగా నేను చెప్పిన సమస్యలని కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇంకో విషయాన్ని కూడా మనం గమనించాలి. ఈ శని భగవానుడు చంద్రుడితో కలిస్తే అలాంటి వారికి ఈ మతి భ్రమణం అంటే మానసికమైన ఆరోగ్యం దూరం అవుతుంది. మతి చలించటం, దాన్నే పిచ్చి అంటారు. అలాగే వాతం, గుండె నొప్పి, కండరాల నొప్పి, తలనొప్పి, బద్ధకం, నీరసం మొదలైనవన్నిటిని కూడా ఈ చంద్రుడితో కలిసినప్పుడు శని కలగజేస్తాడు, ఇలాంటి వ్యాధులను కలగజేస్తాడు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే గురువుతో చేరితే, శని గురువుతో కనుక చేరాడనుకోండి, అది నీచ రాశిలోనో పాపరాశిలోనో కనుక ఉందనుకోండి, ఖచ్చితంగా అలాంటప్పుడు ఈ జీర్ణ వ్యవస్థకి సంబంధించిన సమస్యల్ని కలుగజేస్తాడు. ఈ జీర్ణ వ్యవస్థ అంటే జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా అలాంటి వ్యక్తులకి కలుగుతాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక బుధుడితో కనుక కలిస్తే, ఈ బుధుడితో కలిస్తే కనుక శని భగవానుడు ఖచ్చితంగా కూడా అలాంటి వారికి ఈ మాటలు అనేవి సరిగ్గా రాకుండా పోతాయి. మాటలు అనేవి సరిగ్గా రావు, నత్తి ఉంటుంది, నాలిక మొద్దు బారిపోతుంది, మెదడు మొద్దు బారిపోతుంది, ఈ చెవి సంబంధమైన సమస్యలు కూడా వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా మనం మాటలు సరిగ్గా రాకుండా ఉన్న పిల్లల్ని మనం చూస్తే, వాళ్ళ జాతక చక్రాన్ని కనుక మనం ఒకసారి చూస్తే ఖచ్చితంగా అక్కడ శని బుధుల యొక్క కలయిక ఎక్కడో పాప సంబంధమై ఉంటుందన్న విషయాన్ని మనకు ఖచ్చితంగా తెలిసి తీరుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మొద్దు బారిపోయిన పిల్లలు ఉంటారు పాపం. ఆ మొద్దు బారిపోయిన పిల్లల్ని కూడా మనం వాళ్ళ జాతక చక్రాలను కనుక పరిశీలిస్తే ఈ కాంబినేషనే మనకి కనిపిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి కుజుడితో కలిస్తే శని, ఈ కుజుడితో కలిసినప్పుడు ఈ కండరాల నొప్పులు, కండరాల జబ్బులు ఇలాంటివన్నీ కూడా మీకు వస్తాయి. కండరాలు పట్టేస్తాయి, ఒక్కొక్కరికి సమంగా సడన్గా కండరాలు పట్టేస్తాయి, కండరాల జబ్బులు వస్తాయి. ఈ కండరాల జబ్బులు వచ్చినప్పుడు, కండరాల నొప్పులు వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా వారి యొక్క జాతకాన్ని కనుక మనం పరిశీలన చేస్తే ఖచ్చితంగా అక్కడ శని కుజ సంబంధమైన శని కుజ సంబంధం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శుక్రుడితో కలిసినప్పుడు, ఆ శుక్రుడితో కలిసినప్పుడు అలాంటి వ్యక్తులకి ఈ గొంతు నొప్పి కానీ, టాన్సిల్స్ కానీ, ఫైల్స్ కానీ, విరోచనాలు కానీ ఇలాంటి వ్యాధులన్నీ కలగజేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాహుతో కలిసినప్పుడు ఖచ్చితంగా కూడా మరి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. విష ప్రయోగాలు జరుగుతాయి, మీ మీద విష ప్రయోగాలు జరుగుతాయి. అలాగే వైరస్ వ్యాధులు కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ కేతువుతో కలిసినప్పుడు మాత్రం ఈ రక్తపోటు వ్యాధుల్ని కలగజేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని మరి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల శని మీకు ఆయన మంచి చేస్తే మంచి చేసుకుంటూ పోతాడు, మీకు కష్టాలని కలిగిస్తాడు, మంచి చేస్తాడు. అయితే ఖచ్చితంగా చెడు స్థానాల్లో ఉన్నప్పుడు, చెడు దృష్టి కలిగినప్పుడు, దుష్ట స్థానాల్లో ఉన్నప్పుడు, పాప స్థానాల్లో ఉన్నప్పుడు, ఆ పాప స్థానాల్లో ఉన్నప్పుడు ఆ కాంబినేషన్ గ్రహాలు ఇప్పుడు నేను చెప్పాను కదా, ఆ గ్రహాలతో కలిసినప్పుడు ఇప్పుడు నేను చెప్పిన సమస్యలను కానీ, ఆరోగ్య సమస్యలను కానీ, ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులను కానీ డెఫినెట్గా కలగజేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్లే ఖచ్చితంగా కూడా మరి అలాంటి సమస్యలు వచ్చినప్పుడు, అలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు మనకు తెలిసిపోతూ ఉంటుంది ఈరోజు మనం ఎలా బాధపడుతున్నాం, ఏం బాధపడుతున్నాం అనేది తెలిసిపోతూ ఉంటుంది. ఆ తెలిసిపోయినప్పుడు మనకి కండరాల నొప్పి బాగా, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, కండరాల సమస్యలు, కండరాల నొప్పులు, కండరాల ఇబ్బందులు వచ్చినాయి అనుకోండి, ఖచ్చితంగా అక్కడ శని కుజుల కాంబినేషన్ ఉంటుందని మనం వెంటనే గమనించాలి. ఈ శని కుజుల కాంబినేషన్ వచ్చిందని మనం శనికి కుజుడికి మనం ఆయనకి స్తోత్ర పఠనం కానీ ఆరాధన కానీ చేయటం వల్ల ఖచ్చితంగా తీవ్రత తగ్గుతుంది. అలాగే మిగతా గ్రహాలకి ఏవైతే నేను చెప్పానో ఆ గ్రహాలకి సంబంధించి మీరు ఆయా గ్రహాలకు సంబంధించి ఉపచర్యలు చేస్తే కనుక ఖచ్చితంగా ఎంతో కొంత ఉపశమనం లభిస్తుంది. పూర్తిగా తగ్గకపోయినా ఎంతో కొంత ఉపశమనం లభించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ప్రతి మనిషి కూడా ఎప్పుడూ కూడా దైవ చింతనతో ఉండాలి, దైవనామస్మరణతో గడపాలి, ఇతరులకు సహాయం చేయడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఒకవేళ మీరు ఇతరులకు సహాయం చేయలేని స్థితిలో ఉన్నారనుకోండి, వదిలేయండి. మీ పనేదో మీరు చేసుకోండి, సిన్సియర్గా కష్టపడి మీ పనేదో మీరు చేసుకోండి తప్పించి ఇతరుల జోలికి వెళ్ళొద్దు. మీకున్నంతలోనే ఇతరులకు సహాయం చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.